Hi, welcome to Yummy Rides. ఈరోజు నేను gavvalu చేస్తున్నాను. బెల్లంతో gavvalu, బెల్లం gavvalu లైట్ స్వీట్నెస్ తోటి చాలా బాగుంటాయి. ఎక్కువ స్వీట్ లేకుండా eveningsnacks కానీ పిల్లలకు ఈ ఫెస్టివల్ సీజన్లో కంపల్సరీ చేసుకుంటారు చాలామంది. నేనైతే ఈరోజు గోధుమ పిండి, మైదా పిండి రెండు మిక్స్ చేసి అందులో కొంచెం బొంబాయి రవ్వ వేసి gavvalu చేస్తున్నాను. చాలా బాగుంటాయి, చూడండి, చెయ్యండి మీరు కూడా. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మైదా పిండి మైదా పిండి రెండు కప్పులు తీసుకున్నాను. ఒక కప్పు ఇందులో వేసేసిన ఆల్రెడీ, ఇంకో కప్పు ఇది. ఆ తర్వాత గోధుమ పిండి ఒక కప్పు గోధుమ పిండి, రెండు కప్పుల మైదాకి ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం ఒక హాఫ్ కప్పు, పెద్ద కప్పులో అయితే పావు కప్పు, చిన్న కప్పులో హాఫ్ కప్ అంతా రవ్వ, బొంబాయి రవ్వ. ఇది కొంచెం క్రిస్పీనెస్ గుల్లగా రావడానికి. కొంచెం ఏ స్వీట్ అయినా ఒక చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుందని కొంచెం సాల్ట్, కొంచెం సోడా, తినే సోడా అంటారు కదా, కొంచెం సోడా వేసేసి, అలాగే వెన్న అండి, ఇది ఇంట్లో చేసిన వెన్న. ఇది ఒక రెండు మూడు స్పూన్లు వేస్తే మంచి గుల్లగా వస్తాయి కాబట్టి ఇందులో నేను వెన్న వేస్తున్నాను. బెల్లం పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ వస్తుంది. వెన్న వేస్తున్నా, ఈ ఇంట్లో చేసిన వెన్న ఇది ఒక రెండు స్పూన్ల వెన్న వేస్తున్నా. ఈ వెన్న లేకున్నా కూడా మీరు బయట నుంచి బటర్ ఉంటుంది కదా,
బటర్ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో చేసింది కనుక ఇంట్లో చేసిన వెన్న చాలా గుల్లగా వస్తాయి, బాగుంటుంది వెన్న. మురుకులలో కానీ దీంట్లో కానీ కంపల్సరీగా వేస్తారు. బెల్లము, ఈ బెల్లము ఒక పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది బెల్లం తీసుకున్నాను. మూడు కప్పులు అయింది కదా.
కలిపి ఒక ఫుల్ పెద్ద కప్పు అవుతుంది, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఈ బెల్లాన్ని మనము పిండి కలిపే లోపల ఇది ఇట్లా బాణలో వేసుకొని జస్ట్ కొంచెం వాటర్, ఎక్కువ అవసరం లేదు, చిన్న హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మరిగించుకుందాము. ముందు ఈ పిండి కలిపి పెట్టేసుకుందాము.
పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండిలాగా గట్టిగా కలిపేసి పెట్టుకోవాలి. మరీ స్మూత్గా
మనం చపాతీలకైతే ఎట్లా కలుపుకుంటామో అలా కలిపేసి కానీ రెడీ పెట్టుకుందాము. ఈలోపు ఆయిల్ కూడా బాణలి పెట్టుకొని ఆయిల్ కూడా వేడి చేసుకుంటే ఇలా మంచిగా సాఫ్ట్గా ఎంతవరకు కలుపుకొని, మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు నానేటట్టు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం ఆయిల్ చిన్నగా పెట్టుకొని వేడి చేసుకుందాము.
ఆయిల్ పోసేసుకుందాము. కడాయిలో ఆయిల్ పోసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడయ్యే లోపల మనం అవన్నీ gavvalu రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఆయిల్ ఎప్పుడు లో ఫ్లేమ్ మీద కాగినప్పుడే మనం gavvalu వేయాలి. బాగా వేడైన తర్వాత వేయొద్దు ఎప్పుడు, అందుకని ఆయిల్ చిన్నగా వేడవుతూ ఉంటుంది. మనం టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుందాం కదా పిండిని. ఇది ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఇట్లా చిన్న చిన్న ఉండలు, మరీ పెద్దగా కాకుండా చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేడే లోపల వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని, ఈ చెక్క ఉంటుంది కదా, ఈ gavvalu చేసే చెక్క, దీన్ని కొంచెము ఆయిల్ అప్లై చేసుకోవాలి, అతుక్కోకుండా ఉండాలని ఆయిల్ అప్లై చేసుకొని ఈ చిన్న చిన్న ఉండలు ఇలా పెట్టేసి ఇట్లా వేలుతోటి ఇలా నొక్కేస్తే షేప్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలి. ఇలాగ చేసుకోవడమే చాలా ఈజీ అండి. ఇవి ఉండలు చేసి ఎవరైనా చిన్న పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చేస్తారు. చిన్నగా ఉండలు చేసి ఇచ్చారంటే ఫాస్ట్గా అయిపోతాయి. ఒకేసారి ఎక్కువ వేసేసి మనము కాల్ చేసుకోవచ్చు. ఒకటి ఒకటి అక్కర్లేదు, ఇవి ఒకటేసారి ఒక పది ఇరవై అట్లా చేసేసుకొని బాణలో ఆయిల్ సరిపడన్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ ఇలా చేసుకోవాలి. ఇది లేని వాళ్ళు మన జాలిగంటే ఉంటుంది కదా, దాని మీద కూడా చేస్తారు. అది కూడా చూపిస్తాను మీకు. ఇలాంటి జల్లిగంటలు ఉంటాయి కదా, మనం ఫ్రైకి యూజ్ చేస్తాం కదా, డీప్ ఫ్రైస్కి, దాని మీద కూడా చూడండి ఇట్లా పెట్టేసి ఇలా అంటే కరెక్ట్గా షేప్ వచ్చేస్తుంది. ఇలా పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తుంటే అదే రౌండ్గా తిరుగుతుంది. దీన్ని మెల్లగా తీసేయడం అంతే. చూడండి ఎంత బాగా వచ్చినాయో షేప్ కూడా. ఇలా చేసి పెట్టుకున్న వాటిని అన్నిటిని మనం ఫ్రై చేసుకోవడమే. ఇలా చేసి పెట్టుకున్నాం కదా అన్నిటినీ మనము ఆయిల్ చాలా లో ఫ్లేమ్ మీద పెట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసేసుకొని లో ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనం ఫాస్ట్గా కాల్చేసుకుంటే లోపల మంచిగా ఉడకకుండా పచ్చి పచ్చిగా వస్తుంది. అందుకని చిన్న మంట మీద ఓపిగ్గా కాల్చుకుంటేనే చాలా బాగుంటాయి ఇవి.
వేసిన వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మనం ఇంకో సైడు ఫ్రై చేసుకుందాము. నిదానంగా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇట్లా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా, ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. కొంచెం లేట్గా నిదానంగా ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. ఇంకొక రెండు నిమిషాల తర్వాత తీసేద్దాం. ఇదిగోండి, ఇట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము తీసేసుకుందాము. ఇవి మరీ మాడకుండా లైట్గా బ్రౌన్ కలర్ రావాలి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా చూడండి, ఇట్లా మొత్తం ఇట్లా ఫ్రై చేసి పెట్టుకుందాము. గలగల అవుతున్నాయి. లాస్ట్లో ఫ్రై చేసే లోపు, ఇవి ఫ్రై అయ్యేలోపు మనము బెల్లంని పాక పెట్టుకుందాము. ఇలా బెల్లం అంతా కొంచెం దంచి వేసేసి ఇందులోకి ఒక హాఫ్ కప్పు వాటర్, ఎక్కువగా అవసరం లేదు, ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి దీన్ని తీగ పాకం, తీగ అంటే ఒక తీగ ఇట్లా పట్టుకొని చూస్తే ఒక తీగ లాగా వస్తుంది కదా, ఆ పాకం, ఎక్కువ పాకం అక్కర్లేదు, జస్ట్ తీగ పాకము వస్తే సరిపోతుంది. తీగ పాకం అయి అయిన తర్వాత బంద్ చేసి ఆ గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఈ గవ్వల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. దీంట్లోకే ఈ పాకం అవుతున్న టైంలో ఒక రెండు ఇలాచీలు కొట్టేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది కదా. దీన్ని చూడాలనుకుంటే ఇలా పట్టుకొని ఇట్లా అంటే ఇక మనకు తెలిసిపోతుంది చూడండి, తీగలాగా సన్నగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ వేడి ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకున్న గవ్వలన్నీ ఉన్నాయి కదా, ఇలా వేసి కలుపుకోవాలి. అన్నిటికీ కరెక్ట్గా బెల్లం అంతా వచ్చేటట్టు కలుపు కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసి స్టవ్ ఆపేసుకుందాము. ఇదిగోండి, ఇలా ఒక రెండు నిమిషాలు కలిపితే ఏమన్నా మనకు పాకం పల్చగా ఉన్నా ఇంకుకొని దీనికి కరెక్ట్గా అన్నిటికీ పట్టుకుంటుంది. ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకునే చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసినాం అనుకోండి, కొంచెం చల్లగా అవుతుంటే అవి ఇచ్చుకుంటాయి. ఇప్పుడు అతుక్కున్నట్టుగా ఉంటాయి కదా, కొంచెం చల్లగా అయ్యి ఆరిన తర్వాత విడివిడిగా అయిపోతాయి. మనకైతే gavvalu అయితే రెడీ అయిపోయినాయి. మంచి సూపర్ sweet item కదా, పిల్లలకు చేసి పెట్టండి, టైంపాస్గా తింటారు. స్కూల్స్కి కూడా బాగుంటాయి, స్నా స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. రెసిపీ అయితే ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు చేసి పెడితే టైంపాస్గా తినడానికి బాగుంటాయి కదా. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి మన ఛానల్ Yummy Rides. ఈజీగా చేసుకునే గవ్వల రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వకండి. బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలకు కూడా అందరికీ మనం కూడా తినొచ్చు. ఈసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి.